Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక పట్టు చీరకి మనం ఒక మోడల్గా ముళ్ళు వేద్దామండి. ఇక్కడ కుచ్చులుగా అవి ముళ్ళు వేద్దాం. ఈ ముళ్ళకి మళ్ళీ కుచ్చులు అటాచ్ చేద్దాం. అది ఎలాగో చూపిస్తాను చూడండి. మనం యాక్చువల్గా కొన్ని కొన్ని రెడీమేడ్ శారీస్లో మీరు ఇది చూసి ఉంటారు. మనం ఇంట్లోనే ఎలా వేసుకోవచ్చు అనేది ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఫస్ట్ వన్ వన్ ఇంచ్కి అక్కడ డాట్ పెట్టుకుంటున్నాము. తర్వాత థ్రెడ్స్ ఒక ట్వంటీ స్టాండ్స్తో ఫస్ట్ తీసుకుందాం. ఫైవ్ డాట్స్ పెట్టుకోండి first, five dots. Five dots complete అయ్యాక నెక్స్ట్ మళ్ళీ ఫైవ్ పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఫైవ్ డాట్స్ పెట్టుకున్న తర్వాత ట్వంటీ స్టాండ్స్తో మనం ఒక థ్రెడ్ని, సేమ్ కలర్ థ్రెడ్ని తీసుకున్న థ్రెడ్ని మామూలుగా మనం పెద్ద నీడిల్స్ ఉంటాయి కదా, ఆ పెద్ద నీడిల్లోకి తీసుకోండి. ఫస్ట్ డాట్ని వదిలేసి నెక్స్ట్ తర్వాత వచ్చే మూడు డాట్స్కి కూడా ఈ ట్వంటీ స్టాండ్స్తో ఉండే థ్రెడ్ని అయితే ఎక్కించండి. ఇలా కొంచెం లాంగ్గా తీసుకోవాలి. ఆల్మోస్ట్ ఒక టెన్ ట్వంటీ ఇంచెస్ వరకు తీసుకోవాలి. ఆ థ్రెడ్ని కొంచెం పెద్దగా తీసుకోవాలి. పెద్దగా ఎందుకంటే మనం ముళ్ళు వేస్తూ ఉంటాం కదా, తగ్గుతుంది. తర్వాత టెన్ స్టాండ్స్తో తీసుకోవాలి ఒకటి. టెన్ స్టాండ్స్తో ఒకటి తీసుకున్న తర్వాత దాన్ని మనం స్కిప్ చేసాం కదా స్టార్టింగ్ ఒక డాట్ని, స్టార్టింగ్ డాట్కి ఎండింగ్ డాట్కి ఈ టెన్ టెన్ స్టాండ్స్ ఉన్నది థ్రెడ్ ఎక్కించాలి. గుర్తుపెట్టుకోండి, మధ్యలో ఉండే మూడింటికి డబల్ ఉండాలి. దీనిలో సగం ఫస్ట్ డాటు చివరి డాట్లో ఉండాలి. ఎందుకంటే అది ఎందుకనేది నేను మీకు చెప్తాను ఇప్పుడు. సో ఇలా మనం మొత్తం కూడా డాట్స్ అన్నీ ఎక్కించుకున్న తర్వాత చాలా లాంగ్ ఉండాలని మర్చిపోకుండా, షార్ట్ అయినాయి అంటే మాత్రం మనం ముళ్ళన్నీ వేసాక మొత్తం కట్ చేయాల్సి వస్తుంది. ఆల్రెడీ నేను అది కూడా ఎక్స్పీరియన్స్ చేశాను, అందుకే చెప్తున్నాను. చాలా ఇట్లా లాంగ్గా తీసుకోవాలి. లాంగ్గా తీసుకోకపోతే అసలు ఇక్కడ మనకి ఏది కూడా థ్రెడ్ వేస్ట్ అవ్వదు, అంతా యూస్ఫుల్గానే ఉంటుంది. ఎక్కడ కూడా వేస్ట్ అయిపోతుందని మాత్రం అనుకోవద్దు. మర్చిపోకుండా ఇగో చూసారుగా ఇప్పుడు డిఫరెన్స్ ఇక్కడ మీకు తెలుస్తుంది కదా. స్టాండ్ స్టార్టింగ్ డాట్లో టెన్ స్టాండ్స్ తీసుకున్నా, మధ్యలో ఉండే మూడు డాట్లు కూడా ట్వంటీ స్టాండ్స్ తీసుకున్నా. ఆ చివర ఈ చివర మాత్రం ఓన్లీ టెన్ స్టాండ్స్ తీసుకోవాలి. ఇది మాత్రం చాలా బాగుందండి. ఫైనల్ లుక్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఇది ఇలా వచ్చిన తర్వాత ఫస్ట్ మనం వీటిని ఫస్ట్ ముడి వేసేయాలి, చీరకు అటాచ్ చేసేయాలి. దీన్ని చీరకు అటాచ్ చేసేటప్పుడు మనం మనం వాడిన నీడిల్ ఉంది కదా, అది ఆ నీడిల్ని అలా లోపల నుంచి ఇలా తీస్తే మనకి ఈజీగా, నీడిల్ మాత్రం తీసి ముడి వేయాలని అనుకోవద్దు, మనకు ముడి కరెక్ట్గా రాదు, టైట్గా ఉండదు. నీడిల్తోనే ముడి వేయాలి. నీడిల్తో ముడి వేస్తేనే ముడి అనేది టైట్గా ఇంకా పర్ఫెక్ట్గా మనకి ఏ ప్లేస్లో కావాలో ఆ ప్లేస్లో కరెక్ట్గా అడ్జస్ట్ అవుతుంది. మనం కనుక చేత్తో వేసామంటే కనుక అది ముడి లూజ్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. సో అందుకని ఆ నీడిల్ని ఇలా బ్యాక్ సైడ్ నుంచి అనమాట తిరిగేసిన తర్వాత మనం థ్రెడ్ ఎక్కించే హోల్ ఉంది కదా, అక్కడి నుంచి తీసుకోండి. ఎందుకంటే ఇంకో సైడ్ షార్ప్ ఉంటుంది కాబట్టి ఇలా తీసుకుంటాం ఇవి. సో దీన్ని ఫస్ట్ అయితే శారీకి మొత్తం అటాచ్ చేయాలి. అటాచ్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా అటాచ్ చేయండి. ఎక్కడైనా లూజ్ అవ్వడం కానీ ముళ్ళు పెద్దగా పడడం కానీ ఉన్నాయంటే చాలా క్లియర్గా అక్కడ మిస్టేక్ అనేది తెలిసిపోతుంటుంది అనమాట అది. సో అందుకని ముళ్ళన్నీ కూడా. ఇంకొక విషయం ఏంటంటే నెక్స్ట్ మనం ఎక్కడ కూడా లే ఒక్క థ్రెడ్ను కూడా వదలద్దు. వదిలేయమంటే అది అలాగా కట్ చేసిన అది కొస అనేది కనబడిపోతుంది అనమాట. సో అది కొస కనబడకుండా నీట్గా ఒక్క లేయర్ కూడా వదలకుండా చేయండి. తర్వాత మనకు రెండో ముడిలో ఎక్కించిన థ్రెడ్ ఉంది కదా, దాంట్లోనే హాఫ్ తీయండి. హాఫ్ హాఫ్ తీసుకొని ఫస్ట్ తీసుకున్న ముడిలో నుంచి తీసుకున్న థ్రెడ్లోకి ఎక్కించి ఇలా ముడి వేయండి. చూస్తున్నారు కదా వీడియోలో చూస్తున్నట్టుగానే అనమాట. ఇలాగా మళ్ళీ నెక్స్ట్ మూడో ముడిలో మూడో ముడిలోంచి మళ్ళీ హాఫ్ హాఫ్ ఇలా హాఫ్ హాఫ్ చేసుకుంటూ వేస్తాము. ఫస్ట్ థ్రెడ్లోను లాస్ట్ థ్రెడ్లోని మాత్రం మొత్తం థ్రెడ్ని వాడతాం. అందుకని ఆ రెండు డాట్స్ అంటే ఫస్ట్ ఇంకా లాస్ట్ డాట్స్లో మనం హాఫ్ థ్రెడ్ మాత్రమే యూజ్ చేసాం అనమాట. ఇప్పుడు అర్థమైంది కదా ఎందుకు హాఫ్ యూజ్ చేయమన్నాను. సో ఫస్ట్ లేయర్ అయిపోయింది. సేమ్ సెకండ్ లేయర్లో కూడా అంతే. ఇప్పుడు ఫస్ట్ సారి మనకు వచ్చిన ముళ్ళు ఇంకా తగ్గుతూ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ సారి ఎన్ని వచ్చాయి, ఇక్కడ మనం ఒక బ్లాక్స్లో కనుక కౌంట్ చేసుకుంటే కనుక ఫోర్ బ్లాక్స్ వచ్చాయి. తర్వాత త్రీ బ్లాక్స్, తర్వాత టూ, తర్వాత వన్, అలా ఒక్కొక్క లేయర్ తగ్గుకుంటూ వస్తాయన్నమాట. సో ఇదిగోండి ఇలా వచ్చింది. నెక్స్ట్ త్రీ బ్లాక్స్ వచ్చాయి, ఇప్పుడు టూ బ్లాక్స్. ఇలా బ్లాక్స్ వెళ్ళే కొద్దీ కూడా మనకి చివరి మూడు అనేది ఒత్తుగా అయిపోతూ ఉంటుంది. సో అప్పుడు థర్డ్ లేయర్కి వచ్చిన తర్వాత కొంచెం తక్కువ తీసుకోవాలి. చూసారా ముడి కొంచెం లావుగా కనబడుతుంది కదా, అందుకని కొంచెం తగ్గించుకోవాలి. తగ్గించుకుంటే అక్కడ మనం అడ్జస్ట్ చేసుకోవాలి. సో అలా మనం అడ్జస్ట్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఈ లాస్ట్ ముడిని తిప్పడం మాత్రం చాలా కష్టం. బట్ స్లోగా ఒక్క లేయర్ కూడా వదలకుండా తీయండి. ఒక్క లేయర్ కూడా వదలొద్దు. ఇలా వదలకుండా జాగ్రత్తగా తీసుకొని ముడి వేసుకుంటాం. ఇలా ముడి వేసుకున్న తర్వాత నేనైతే నా శారీ కాంబినేషన్కి రెండు కలర్స్ తీసుకున్నా. ఇలా బ్లూ ఒకటి, డార్క్ బ్లూ ఒకటి. ఇలా వేసినాక ఒక మన టూ హండ్రెడ్ స్టాండ్స్తో నేను ఇక్కడ కలర్ తీసుకున్నా, బ్లూ కలర్ ఒకటి, ఇంకా సేమ్ మ్యాచింగ్ కలర్ ఆల్రెడీ ముళ్ళు ఎలాగైతే వేసామో ఆ కలర్తో కూడా ఒక కుచ్చులు వేస్తూ వచ్చాం అనమాట. కుచ్చులు ఇది వేసేటప్పుడు లోపల లైట్ కలర్ ఉంది, పైన డార్క్ కలర్ వేస్తున్నాం కదా, మనం ఆ డిఫరెన్స్ తెలియకుండా ఉండడం కోసమే టూ హండ్రెడ్ కానీ టూ హండ్రెడ్ పైన కానీ తీసుకోవాలి. సేమ్ ప్రా కలర్ అయితే ప్రాబ్లం ఉండదు, కానీ డిఫరెంట్ కలర్ అయినప్పుడు అది మనకి ముడిలోంచి కనబడకుండా ఉండడం కోసం హండ్రెడ్ పర్సెంట్ మనం కొంచెం ఎక్కువే తీసుకోవాలి. ఎక్కువ హెవీగా అయితే అది కనబడకుండా ఉంటుందన్నమాట. సో ఇలాగనమాట ఫైనల్ లుక్ అయితే ఇలాగుంది. ఇది ఇది చూడండి ఎలా ఉందో. ఇలా కుచ్చులు వేసుకున్న తర్వాత ఆల్టర్నేట్గా వేసుకుంటే ఇంకా బాగుందనమాట. మీకు కావాలంటే కనుక ఈ మధ్యలో వచ్చిన గ్యాప్లో ఏమన్నా మెటీరియల్ ఇంకా ఎక్కించుకోవచ్చు, బీడ్స్ కానీ లేదంటే కుందన్ ఏదైనా కుందన్ వర్క్ కానీ ఏ వర్క్ అయినా చేసుకోవచ్చు మధ్యలో. మాకైతే కస్టమర్ అలా ప్లెయిన్గానే ఉంచమన్నారు, ఎక్కడా కూడా మెటీరియల్ వాడొద్దని చెప్పారు కాబట్టి మేము ఎక్కడ వాడలేదు. సో ప్లెయిన్గా అయితే ఉంచేసాము. ఇది ఫైనల్ లుక్ అయితే. ఈ శారీకి ఈ మోడల్లో కుచ్చులు అయితే చాలా బాగా వచ్చాయండి, చాలా బాగుంది. యాక్చువల్గా ఏదైనా సరే శారీకి స్పెషల్గా లుక్ రావాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ కుచ్చులు అయితే కానీ ముడులు అయితే కానీ ఉంటేనే వాటికి ఫుల్ఫిల్ అవుతుందని నా ఉద్దేశం. మీ శారీకి కూడా ఇది మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు నాకు కామెంట్లో చెప్పండి. ఈ మోడల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.